Samaj party Palnadu జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ప్రవీణ్ పగడాల కేసు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో సంచలనమైందో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ కేసుని నీరుగార్చే విధంగా ప్రభుత్వాలు, పోలీసులు పక్కదారి పట్టిస్తున్నాయని మేము దృఢంగా నమ్ముతూ ఉన్నాం. అలాగే ఈ కేసును సమగ్ర విచారణ జరిపించాలని బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే యాక్సిడెంట్గా చిత్రీకరించి, ఎలాంటి రిపోర్టులు రాకముందే యాక్సిడెంట్గా చిత్రీకరించి ఆయన్ని ఆ మర్డర్ కేసుని నీరుగార్చే విధంగా ఈ ప్రభుత్వాలు, పోలీసులు ఆ కేసును పక్కదారి పట్టిస్తున్నారు. ఆ కేసు దాని నిమిత్తమై బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంలో, జిల్లా కేంద్రంలో బుధవారం రోజు కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలవాల్సిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారిని అతి దారుణంగా, కిరాతకంగా చంపేసి దాన్ని ఒక మర్డర్గా, ఒక యాక్సిడెంట్గా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ కేసుని యాక్సిడెంట్ కోణంలో కాకుండా మర్డర్ కోణంలో విచారణ చేయకుండా వాళ్ళు అనుకున్నదే చూపిస్తూ ఉన్నారు, పదే పదే చూపిస్తూ ఉన్నారు. ఆయన తాగి చనిపోయాడు, తాగి చనిపోయాడు అని చెబుతూ ఉన్నారు. కానీ ఆయన ఎక్కడ తాగాడు అన్న విషయాన్ని తెలియపరచట్లేదు. గతంలో ఉన్న పాస్టర్లు ఒక మూడు సా మూడు కార్లని అనుమానాస్పదంగా గుర్తించారు. మూడు కార్లు, రెండు కార్లు మాత్రం ఈ ప్రభుత్వ వాహనాలని చెప్పిన ఐజీ గారు ఆ మూడో కారు అయిన వైట్ స్విఫ్ట్ కార్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ప్రతి ఒక్క మీరు చూపించిన పన్నెండు వందల సీసీ ఫుటేజ్లో ప్రతి ఒక్క ఫుటేజ్లో వైట్ స్విఫ్ట్ కారు ఉంది. ఆ స్విఫ్ట్ కార్ని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? అలాగే సమగ్రమైన పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఎందుకు మీడియాకు రిలీజ్ చేయట్లేదు? ఎవరన్నా ప్రశ్నిస్తే ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు? ఈ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే నిరసన కార్యక్రమానికి తప్పనిసరిగా అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని భారీ స్థాయిలో జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం. ఎక్కడైతే ఆయన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించి, మర్డర్ని యాక్సిడెంట్గా చిత్రీకరించి ఆయన్ని అవమాన పాలు చేస్తూ ఉన్నారు. చావు చావు చనిపోవటం అందరికీ చావు వస్తుంది, కానీ ఆయన చావును కూడా అవమానకరంగా చిత్రీకరిస్తున్నారు. ఆయన చనిపోవటానికి రెండు రోజుల ముందుగానే అక్కడ కొంతమంది మతోన్మాద శక్తులు ప్రవీణ్ వస్తున్నాడు జాగ్రత్తగా ఉండండి, రాజమండ్రి ఏరియాలకి ప్రవీణ్ వస్తున్నాడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళు చెప్పటం, అంతకుముందు రోజుల్లో నిన్ను చంపేస్తామని బెదిరించటం, ఆ కోణంలో ఆలోచించట్ల. తెలంగాణలో ఒక వ్యక్తి మేమే చంపేశాం, ఇంకా చంపుతాం పాస్టర్లని అని అంటున్నారు. అతను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? న్యాయబద్ధంగా ప్రశ్నిస్తున్న వాళ్ళు మాత్రం మీరు అరెస్టులు చేస్తున్నారు. మేమే చంపేశామన్న వ్యక్తులు మీరు అరెస్టులు చేయకుండా చాలా దుర్మార్గంగా చే చేస్తూ ఉన్నారు. ఈ విషయం మీద ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించకపోతే మాత్రం ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్యగా మేము మేము భావించాల్సి ఉంటుంది. ప్రభుత్వ హత్యగా భావించక ముందే సమగ్ర విచారణ జరిపి ఆయనకి న్యాయం చేయాల్సిన, ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.